ఆధునిక కాలంలో సైతం మూఢనమ్మకాలతో ప్రజలను దోపిడీ చేసిన వారిపై తమ ఉద్యమం కొనసాగుతుందన్నారు బానాస ప్రతినిధులు. ఈ నెల 24వ తేదీన వరంగల్లో నిర్వహించబోయే భారత నాస్తిక సమాజం మూడవ మహాసభలకు సంబంధించిన వాల్ పోస్టర్ని వారు ఆవిష్కరించారు. తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేసి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా బానాస ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు. బాబాల పేరుతో ప్రజలను దోచుకోవడాన్ని బయట పెట్టేందుకే ఈ మహాసభలు నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. ఈ మహాసభలకు తమిళనాడు చెందిన ద్రవిడ కజగం నేత అన్బురాజ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఏ బాబాజీలు అయితే పూట గడుపుకుంటున్నారో, మతోన్మాదంతో మనుషుల మధ్యలో తేడాలు తీసుకొచ్చి మానవతారహితంగా వ్యవహరిస్తున్నారో దానికి వ్యతిరేకంగా భారత నాస్తిక సమాజం జాగృతమై ఉండాలని బానస ఆధ్వర్యంలో వరంగల్లో వడ్డపల్లి ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున రాష్ట్ర మహాసభ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలను చైతన్యం చేసేదానికి ఈ మహాసభలో ఏ మతోన్మాదులు రాజకీయంగా కావచ్చు, లేకుంటే బాబాల పేరు మీద ప్రజలను దోచుకుంటున్నారో దాన్ని రంగు బయట పెట్టేదానికి మరి ఆత్మవిశ్వాసంతో శాస్త్రీయ విద్యా విధానంతో ప్రజలు ముందుకు రావాలని, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని దాని గురించే ఈ సభను విజయవంతం చేసేదానికి కార్మిక కర్షకులే కాకుండా విద్యార్థి లోకం తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మూఢనమ్మకాలు సృష్టించారు. మరి భారత నాస్తిక సంఘం ఇవాళ వరంగల్లో మీటింగ్ జరుగుతుంది కాబట్టి మనం అందరం పోయి జయప్రదం చేయాలి. ఒక మనిషిని మనిషిని మూఢనమ్మకాలతో హింసిస్తున్నారు, చంపుతూ ఉన్నారు. కులం పేరుతో మనిషిని మనిషి వేరు చేస్తున్నారు. కాబట్టి కులానికో దేవుణ్ణి పెట్టి, మతానికో దేవుణ్ణి పెట్టి ఆ మూఢనమ్మకాలతో ఇవాళ నాశనం చేస్తున్నారు దేశాన్ని. ఇవాళ భూమి ఆకాశం తయారు చేసింది మానం కాదు, వాస్తులు అని చెప్పి ఇవాళ ఇళ్ళే కూల కొట్టిస్తున్నారు. ఒక్కొక్కటి 50 లక్షలు కోటి రూపాయల నష్టంతో ఇండ్లు కూల కొట్టుకుంటున్నారు. మరి ఈ బ్రాహ్మణ సమాజము వీళ్ళంతా మనువాదంతో మూఢనమ్మకాలు కలిగించి మనిషిని మనిషికి ఇవాళ నష్టం చేస్తున్నారు. కాబట్టి ఈ మూఢనమ్మకాలు పోవడానికి ఇవాళ వరంగల్లో నాస్తిక సభ మీటింగ్ పెట్టింది కాబట్టి తప్పకుండా ఇది గ్రామ గ్రామాన పోవాలి.